మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్గా ఉండేటువంటి సెఫాలజిస్టులు కూడా నెంబర్ చెప్పటానికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్నటువంటి ఈ తరుణంలో కూటమి నూట ముప్పై స్థానాలకు పైగా గెలుస్తుందని మీరు ప్రెడిక్షన్ చెప్పారు, జోస్యం చెప్పారు. ఎలా సాధ్యమైంది?
నూట ఇరవై నూట ఇరవై ఐదు ఖాయం. ఆ పైన ఎన్ని వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకసారి మన రిజల్ట్ చూసి మనమే షాక్ తినవచ్చు, ఇంత బాగా వచ్చిందా అని.
ఓకే.
నేను నూట ఇరవై ఐదు అనేది కన్జర్వేటివ్గా ఒక హాఫ్ పర్సెంట్లు వన్ పర్సెంట్లు ఎడ్జ్ ఉన్నప్పటికీ కూడా లెక్క పెట్టని సీట్లు. సో కంఫర్టబుల్ ఎడ్జ్ ఉన్నవే తీసుకుంటే నాకు ఒక నూట ఇరవై ఐదు. బట్ ఆఖరి రోజు ఆ ఎన్నికల్లో రాత్రి పన్నెండు అయినా కూడా కొన్ని చోట్ల బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ప్రయాణాన్ని మార్నింగ్ వచ్చి నైట్ మళ్ళీ ఎనిమిది గంటల ట్రైన్కు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా నాకు తెలిసి చాలామంది ప్రయాణాన్ని వాయిదా వేసుకుని లేటుగా ఓటేసి వెళ్ళారు. సో అదంతా చూసిన తర్వాత I'm rather still I can't say I'm over confident, I'm very confident. Result నేను ప్రీపోల్ అనుకున్న దానికన్నా కూడా బెటర్ రిజల్ట్ వస్తుంది. సో అందుకని పోస్ట్ పోల్ ఆ ఊపు చూసిన తర్వాత వన్ ఫిఫ్టీ వచ్చినా ఆశ్చర్యపోనాల్సిన అవసరం లేదు. బట్ నూట పాతికి ఏదైతే నాకు ప్రీపోల్లో నాకు నా సర్వే కానీ నేను నా స్నేహితులు చాలామంది చెప్పింది అన్ని రిపోర్ట్స్ కొరిలేట్ చేసుకుంటే I'm of that firm opinion one twenty five ఖచ్చితంగా వస్తాయి.